నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti Bhaskarapeta మున్సిపల్ హై స్కూల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. స్వచ్ఛాంధ్ర కోసం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించిన ఎమ్మెల్యే. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణం ఎన్టీఆర్ పార్కులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం డిఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో పాల్గొన్న పోలీసులు. టీటీడీ గోశాలను సందర్శించిన చైర్మన్ బిఆర్ నాయుడు పూర్తిస్థాయి విచారణ జరుపుతామని ప్రకటన. srikalahasti లోని భాస్కరపేట పురపాలక సంఘం ఉన్నత పాఠశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఆర్టీఓ భాను ప్రకాష్ రెడ్డి పాల్గొని స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ విద్యార్థులతో కలిసి చేయించారు. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని srikalahasti లోని భాస్కరపేట పురపాలక సంఘం ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఆర్టీఓ భాను ప్రకాష్ రెడ్డి పాల్గొని స్వచ్ఛంద్ర ప్రతిజ్ఞ విద్యార్థులతో కలిసి చేశారు. విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి సీఎం చంద్రబాబు నాయుడు ముందస్తు పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్నారు. కేక్ కట్ చేసి విద్యార్థులకు ఉపాధ్యాయులకు తెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఉపాధ్యాయులు విద్యార్థుల నడుమ తెలియజేశారు. విద్యార్థులు ప్లాస్టిక్ వ్యర్థాలకు దూరంగా ఉండాలని, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతూ దేశంలో అగ్రస్థానంలో నిలిపే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్ కార్యక్రమం అమలుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని ప్రజలతో పాటు విద్యార్థులు సైతం మమేకమై ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ రూపకల్పనకి తోడ్పడాలని ఎమ్మెల్యే తెలియజేశారు. స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈసారి ఈ వ్యర్థాలు సేకరించి వాటిని సురక్షిత పద్ధతుల్లో రీసైకిల్ చేయడం థీమును ఎంచుకున్నామని అన్నారు. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనేది ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ల నినాదం కావాలని పిలుపునిచ్చారు. చెత్త నుంచి సంపద సృష్టించడం ద్వారా సర్క్యులర్ ఎకానమీ సాధ్యమవుతుందని వెల్లడించారు. స్వర్ణాంధ్ర 2047 సంకల్పంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం రోజు జరుపుకుంటున్నామని స్పష్టం చేశారు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసి తద్వారా స్వర్ణాంధ్ర సంకల్పాన్ని మరింత ముందుకు వెళ్లే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని కోరారు. ఇకపై రాష్ట్రంలో వ్యర్థ పదార్థాలను కూడా పెట్టి వాటిని పురపాలక సంఘానికి అందజేస్తే తగినంత పారితోషికం ఇచ్చే విధంగా కార్యాచరణ చేపట్టే విధంగా నూతన పథకాన్ని తాను ప్రభుత్వానికి తెలియజేస్తానని, ఆ పథకం అమలయ్యే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేయాలని కోరారు. తద్వారా స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనే నినాదం రాష్ట్రంలో అతి త్వరలోనే అమలవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మాజీ మార్కెట్ చైర్మన్ జయచంద్ర నాయుడు, పట్టణ అధ్యక్షులు Vijay Kumar Naidu, Ganta Ramesh, Shakir Ali, Subbaiah, Dasarathachari, cluster incharge mineral Ravi, Poluru Srinivasareddy, Telugu Desam కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎగ్జిబిషన్ పోయినప్పుడు, సినిమాలు పోయినప్పుడు కూల్ డ్రింక్స్ తాగొచ్చు. Whatever way you can use it కదా. సో
ఓకేనా?
అందరు నమస్కారం. ఈరోజు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సీఎం గారి ఆదేశాల మేరకు, లోకేష్ అన్న గారి సూచనల మేరకు ఈరోజు భాస్కరపేటలో హై స్కూల్కి వచ్చాం. ఈరోజు ఎవ్రీ థర్డ్ సాటర్డే పిల్లలకి అవగాహన కలిగించేటట్టు ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడాలని డిసైడ్ అయ్యి లాస్ట్ టైము మరి వెట్ వేస్ట్ గురించి మాట్లాడాం, ఈరోజు ఈ వేస్ట్ గురించి మాట్లాడాం. నిజంగానే పిల్లలు ఎంత స్మార్ట్గా ఉన్నారంటే ఈ వేస్ట్ అడిగిన వెంటనే వాళ్ళే ఈ వేస్ట్ అంటే ఏంటి, రీసైకిల్ ఎట్లా చేయాలా అవన్నీ కూడా వాళ్ళే చెప్తున్నారు. సో ఈ కాలంలో పిల్లలు బ్రహ్మాండంగా 21st సెంచరీలో దూసుకుపోతున్నారు అనగాని కారణం ఇది ఒకటి. అటునే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న లెక్చరర్స్, ప్రిన్సిపల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చిత్తశుద్ధితోని బ్రహ్మాండంగా చదివిస్తున్నారు. అట్నే ఈ స్కూల్ మర్జింగ్ కార్యక్రమం కూడా పెట్టాం. సో దాంట్లో కూడా కొన్ని కొన్ని మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా పర్సనల్గా వాళ్ళు వాళ్ళ ఊరికి పోతున్నాం. ఊరికి వెళ్ళి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా చూసుకొని ఎక్కడ ప్రైమరీ స్కూల్, ఎక్కడ హైయర్ స్కూల్, ఎక్కడ అంగన్వాడీ ఉండాలో అవన్నీ కూడా డిసైడ్ చేసి చేస్తున్నాం. సో వచ్చే రోజుల్లో ఇది ఒక మంచి పెనుమార్పు. Quality clothes, quality food, quality bags, quality shoes, ఈ రకంగా ఇచ్చే క్వాలిటీ గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్. గర్వంగా చెప్తారు, బ్రహ్మాండంగా పనిచేస్తాం. వచ్చే రోజుల్లో ఇంకా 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 కూడా ఈ చదువు మెరుగుపరచడానికి ఏ రకంగా చర్యలు తీసుకోవాలో ఆ రకంగా చర్యలు తీసుకుంటామని చెప్పి లోకేష్ అన్న గారు చెప్పారు. తప్పకుండా ఆ దృష్టిలో పోతామని చెప్తుంది. ఆలోచన వచ్చింది, అంటే అది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో తెలియదు కానీ డెఫినెట్ గా ఇది ఆలోచన, మంచి ఆలోచన అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసేదానికి Monthly once or 3 months ఒకసారి ఈ వేస్ట్ కలెక్షన్ అనేది పెడితే బాగుంటుంది. అవి ఈ వేస్ట్ కలెక్షన్ కూడా పిల్లల ద్వారా కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక మోటివేషన్ వస్తుంది. మనం కూడా ఒక బిజినెస్ మోడల్ చేస్తున్నాం సార్, డిఫరెంట్ డిఫరెంట్ P4 అన్నారు, P3 అన్నారు, రకరకాలు చేస్తున్నారు. కానీ పిల్లలు కూడా సంపాదించుకోవడానికి ఒక మంచి అవకాశం ఈ వేస్ట్ అనేది కలెక్ట్ చేసుకొని పిల్లలు హుడ్డీ బ్యాంక్ లో పెట్టుకున్నట్టు వాళ్ళందరూ పెట్టుకొని మున్సిపాలిటీ ద్వారా పిల్లలు కొని పిల్లలకి డబ్బులు ఇస్తే చక్కగా ఉంటుంది నాకు ఆలోచన చేశాను. తప్పకుండా దీన్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి చేస్తే బాగుంటుందని, ప్రభుత్వం కూడా దీన్ని కన్సిడర్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను కూడా తప్పకుండా సీఎం గారికి, లోకేష్ గారికి లెటర్ పెడతాను. తద్వారా ప్రతి ఇంట్లో కూడా ఒక మోటివేషన్ ఉంటుంది. పిల్లలు కూడా కలెక్ట్ చేయాలి, ఎక్కడ పడేయకూడదు, పెట్టుకోవాలి, తిరిగి అమ్మాలి, డబ్బులు వస్తే ఖర్చు పెట్టుకోవచ్చు అని ఒక ఎంతు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మేము ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్లి ఎలా చేయాలనేది కూడా వర్కౌట్ చేస్తామని తెలియజేస్తాం.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
మీరు బాగా గట్టిగా పట్టుకోండి. అరే
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. దక్షిణ భారత ఆలయాల పర్యటనలో భాగంగా శ్రీకాళహస్తిలోని ఓంకార మఠం పూర్వీకుడు మర్మయోగి సిద్ధి srikalahasthi ఆలయాన్ని సందర్శించారు. రాగి చెట్టు అత్యంత జ్ఞాన దివ్య ఔషధాలు కలిగిన చెట్టని, తెలుగు భాష అతి ప్రాచీనమైనదని ఈ చెట్టు ద్వారానే తెలుస్తుందని మర్మయోగి సిద్ధులు తెలిపారు. రావి చెట్టు నుంచి రాలిపడే ఆకులను నిల్వ చేసుకుని శుభం పొందాలని సూచించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన మర్మయోగి సిద్ధులు శ్రీకాళహస్తిని సందర్శించారు. srikalahasthi ఆలయం 4వ గేటు వద్ద ఉన్న ఓంకార మఠానికి విచ్చేశారు. ఓంకార మఠం 700 ఏళ్ల క్రితం తన పూర్వీకులు ఏర్పాటు చేసుకున్నారని, శ్రీకృష్ణ దేవరాయల సామ్రాజ్యం రాజ్య గురువులుగా ఉంటూ వచ్చారని తెలిపారు. తాను దక్షిణ భారతదేశ ఆలయాలను శక్తిలింగంతో పర్యటిస్తూ లోక కళ్యాణానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రావి చెట్టు జ్ఞానానికి నిలయమని, అందుకే బుద్ధుడు రావి చెట్టు కింద జ్ఞానం పొందారన్నారు. రావి చెట్టు జ్ఞాన దివి ఔషధమైన చెట్టు అని వివరించారు. చైత్ర మాసంలో రావి చెట్టు నుంచి రాలే ఆకులను గమనిస్తే వాటి పవిత్రత తెలుస్తుందని, శక్తిలింగం కూడా రావి చెట్టు ఆకుల రూపంలో నుంచి ఉద్భవించిందని, తెలుగు అక్షరాలు సైతం వీటి నుంచే ఉద్భవించినట్లు పేర్కొన్నారు. దీని ద్వారా గమనిస్తే తెలుగు భాష అన్ని భాషల కన్నా అతి ప్రాచీనమైనదని, దైవ భాషని దీనిని తాను నిరూపించగలనని అన్నారు. రావి చెట్టు నుంచి చైత్ర మాసంలో రాలిపడే ఆకులు ఇళ్లలో నిల్వ చేసుకుని శుభం పొందాలని సూచించారు. సిద్ధులు యోగ దృష్టితో చెప్తారని, ప్రధాని నరేంద్ర మోదీ దేశానికి మంచి చేస్తున్నందువల్ల కొందరు శత్రువులు తయారయ్యారని, ఆయనకు మరింత భద్రత అవసరమన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు శక్తిలింగం పూజలు చేసి విజయం సాధించారని, మళ్లీ శక్తిలింగం యోగ పూజలు చేయాలని సూచించారు. srikalahasthi పట్టణం ఎన్టీఆర్ పార్కులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా పట్టణంలోని పార్కు పరిసర ప్రాంతాలలో డిఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో 1 టౌన్ పోలీస్ సిఐ గోపి సిబ్బంది కలిసి ప్లాస్టిక్ వ్యర్థములను మరియు చెత్తను ఊడ్చి శుభ్రపరిచారు.
Srikalahasti పట్టణం ఎన్టీఆర్ పార్కులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా పట్టణంలోని పార్కు పరిసర ప్రాంతాలలో డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీసు సిఐ గోపి సిబ్బందితో కలిసి ప్లాస్టిక్ వ్యర్థములను మరియు చెత్తను ఊడ్చి శుభ్రపరిచారు. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. నెలకు ఒకసారి తమ ఇళ్లతో పాటు తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం మనందరి బాధ్యతని అన్నారు. వినియోగంలో లేని ఎలక్ట్రానిక్ వస్తువులను ఎప్పటికప్పుడు తీసివేయాలని కోరారు. తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతామని తెలిపారు. ఈ కార్యక్రమం నందు srikalahasti సబ్ డివిజన్ పోలీస్ అధికారులు, మున్సిపాలిటీ సిబ్బంది మరియు ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో DSP Narasimhamurthy, one town CI Gopi, CI Ravi Nayak, municipality సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి తెలుగు సినీ హీరోయిన్ సమంత విచ్చేశారు. ఆమె 5,000 రూపాయలు ప్రత్యేక రాహుకేతు పూజ చేసుకున్నారు. స్వామి అమ్మవార్ల దర్శన అనంతరం మృత్యుంజయ స్వామి వద్ద అధికారులు స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆమె నిర్మాతగా ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మించిన శుభం సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకున్నారు. మాజీ మంత్రి వైసీపీ నేత రోజా దిష్టిబొమ్మకి చెప్పుల మాల వేసి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన srikalahasti జనసేన ఇన్ఛార్జి శ్రీమతి వినుత కోట.
మొన్న tirupati లో మాజీ మంత్రి వైసీపీ నేత రోజా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ ని వారి అబ్బాయిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజు srikalahasti పట్టణంలోని పెళ్లి మండపం సెంటర్లో జనసేన పార్టీ srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి వినితా కోట రోజా దిష్టిబొమ్మకి చెప్పుల మాల వేసి ప్యాకేజీ అన్నందుకు రోజా దిష్టిబొమ్మని చెప్పుతో కొట్టి దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. రోజా కబడ్దారంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోజాకి నగరి ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదని, నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గురించి పదే పదే వాగడం సరికాదని హెచ్చరించారు. రోజాని ప్రజలు మర్చిపోయారని, ఎలాగైనా లైమ్ లైట్ లో ఉండటానికి ప్రయత్నిస్తూ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేస్తుందని మండిపడ్డారు. ఎంత ప్యాకేజీ తీసుకొని పవన్ కళ్యాణ్ గారి గురించి చిల్లర మాటలు మాట్లాడుతున్నామని ఎద్దేవా చేశారు. ఇప్పటికీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేస్తున్నానని, మరొక్కసారి పవన్ కళ్యాణ్ పైన నిరాధార ఆరోపణలు చేసి చిల్లరగా మాట్లాడితే నగరిలో రోజా ఇంటిని ముట్టడించి అక్కడే బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వీర మహిళలు, నాయకులు కావలి శివకుమార్, పేట చంద్రశేఖర్, తోట గణేష్, చిన్నతోటి నాగరాజు, చంద్రశేఖరరావు, లక్ష్మి, రాజ్యలక్ష్మి, నితీష్, వెంకటరమణ యాదవ్, లక్ష్మణ్ యాదవ్, సీను, వినోద్, లక్ష్మణ్, మహేష్, సురేష్, డుమ్ము, దినేష్ తదితరులు పెద్ద ఎత్తున నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. tirupati లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న SAAP chairman Ravi Naidu, Tirupati parliament TDP అధ్యక్షులు G Narasimha Yadav, Tirupati deputy mayor RC Munikrishna ప్లకార్డులు చేతపట్టి ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణ చేపట్టారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు. ఏపీని స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, కాలుష్య రహిత రాష్ట్రాన్ని నిర్మించడమే సీఎం చంద్రబాబు ధ్యేయం. పర్యావరణ పరిరక్షణపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమన్నారు. స్వచ్ఛ నగరంగా tirupati ని తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
టీటీడీలో అన్యమత ఉద్యోగులపై చర్యలు ప్రారంభమయ్యాయి. వివిధ విభాగాలలో కలిపి మొత్తం 47 మంది అన్య మతస్థులు విధులు నిర్వహిస్తున్నట్టుగా గుర్తించారు. తాజాగా జరిగిన టీటీడీ పాలక మండలిలో అన్యమత ఉద్యోగులను దేవస్థానంలో కీలక విభాగాలైన ఆధ్యాత్మిక, ధార్మిక, విద్య తదితర విభాగాలకు కాకుండా ఇతర ప్రాంతాల్లో నియమించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా tirupati పద్మావతి మహిళా పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ అశంతును నర్సింగాపురంలోని ఆయుర్వేద ఫార్మసీ విభాగానికి బదిలీ చేశారు. మిగిలిన అధికారుల బదిలీలు కూడా త్వరలో ఉండే అవకాశం ఉంది. వేసవి సెలవులకు తోడు శని ఆదివారాలు రావడంతో తిరుమలలో రద్దీ భారీగా పెరిగింది. శ్రీవారి దర్శనానికి దాదాపు 24 గంటల సమయం పడుతుంది. దర్శనానికే కాకుండా వసతి గదులు పొందేందుకు భక్తులకు ఇబ్బంది తప్పడం లేదు. ఇక tirupati అలిపిరి టోల్ గేట్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు చెక్ పాయింట్ దాటేందుకు గంటకు పైగా సమయం పడుతుంది. వేసవి సెలవుల నేపథ్యంలో వీఐపీ సిఫారసు లెటర్లపై టీటీడీ ఆంక్షలు విధించింది. వచ్చే నెల 30వ తేదీ వరకు సిఫారసు లెటర్లపై కోత విధించింది. తిరుమలలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుమల కార్యక్రమంలో టీటీడీ అదనపు సిహెచ్ వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. ఇక పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో భక్తులు తాము ప్రయాణం చేసే వాహనాల నుంచి రోడ్లపై చెత్తను విసరడం మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. తిరుమలలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుమల కార్యక్రమంలో టీటీడీ అదనపు సిహెచ్ వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో భక్తులు తాము ప్రయాణం చేసే వాహనాల నుంచి రోడ్లపై చెత్తను విసరడం మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. మొదటి ఘాట్ రోడ్లోని ఆఖరి మెట్టు దగ్గర ఆయన సిబ్బందితో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించి కార్యక్రమం ప్రారంభించారు. తిరుమలలో ప్లాస్టిక్ నిషేధం అమల్లో ఉన్నప్పటికీ వాహనదారులు ప్లాస్టిక్ కవర్లు, తిను బండారాలు, వాటర్ బాటిళ్లను తీసుకొచ్చి రోడ్ల పక్కన విసిరివేస్తున్నారని చెప్పారు. దీంతో కొంతకాలంగా పెద్ద ఎత్తున చెత్త పోగైందని తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుమలలో భాగంగా మొదటి ఘాట్ రోడ్లో ఈ చెత్తను తొలగించాలని నిర్ణయించామని చెప్పారు. కార్యక్రమంలో 400 మంది టీటీడీ సిబ్బందితో పాటు పోలీసులు, తిరుమల స్థానికులు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో భాగమయ్యారని చెప్పారు. చెత్తను శుభ్రం చేయడంతో పాటు భవిష్యత్తులో రోడ్డుపై చెత్త విసరకుండా డస్ట్బిన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. భక్తులందరూ ఆ డస్ట్బిన్లలో చెత్త వేయాలి తప్ప వాహనంలో ప్రయాణిస్తూ రోడ్డుపై చెత్త విసరడం మంచి పద్ధతి కాదన్నారు. తిరుమలను పరిశుభ్రంగా ఉంచేందుకు 6000 మంది సిబ్బంది నిరంతరాయంగా కృషి చేస్తున్నారని, వారి కృషిని తిరుమల పవిత్రతను దృష్టిలో ఉంచుకొని వాహనాల నుంచి బయటకు చెత్త విసరడం మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. భక్తులందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుమల కార్యక్రమానికి సహకరించాలని కోరారు. అనంతరం దిగువ ఘాట్ మార్గంలో 8 ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెత్త తొలగించే కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ ప్లీజ్ స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయండి, కైండ్లీ ప్లీజ్.
ఒక పక్క వెళ్ళిన పోయింది.
ఎక్కడ ముందు తీసుకో.
ఆ.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛ తిరుమలని పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ స్వచ్ఛ తిరుమలలో భాగంగా డౌన్ ఘాట్ రోడ్లో, అంటే తిరుమల నుంచి tirupati కి వెళ్ళే డౌన్ ఘాట్ రోడ్లో మన ఘాట్ రోడ్ ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటాం. బట్ ఘాట్ రోడ్డుకి అటువైపున ఇటువైపులా ఫ్రీక్వెంట్గా మనం ఇక్కడ వెహికల్ మూమెంట్స్ ఎక్కువ ఉంటుంది, టూ వీలర్స్ కూడా ఎక్కువ ఉంటుంది. పిలిగ్రిమ్స్ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు జనరల్గా డోర్లో ఉంచి విసిరేస్తూ ఉంటారు. చాలా రకాలైన తిన్న పదార్థాలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ, వాటర్ బాటిల్స్ కానీ. ఈవెన్ దో తిరుమలలో మనం ప్లాస్టిక్ ఫ్రీ అమలు చేస్తున్నా కానీ అవి కొన్ని క్యారీ అయిపోయి పైనుంచి కింద వరకు వెళ్ళేటప్పుడు ఈ అద్దం దించి అద్దంలో ఉంచి రన్నింగ్ వెహికల్లో కింద వేస్తూ ఉంటారు. దానివల్ల ఘాట్ రోడ్ బోత్ సైడ్స్ కూడా లార్జ్ స్కేల్లో ప్లాస్టిక్ కానీ, బాటిల్స్ కానీ, పాకెట్స్ కానీ కూడా చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి కూడా అక్యుములేట్ అయ్యి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా గమనించి మా హెల్త్ డిపార్ట్మెంటు ఈసారి ఈ వీక్ స్వచ్ఛ తిరుమలలో భాగంగా ఈ ఘాట్ రోడ్డు క్లీన్ చేద్దామని చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. దాదాపు 400 మంది ఆఫీసర్స్ వాలంటరీగా పార్టిసిపేట్ చేసి క్లీన్ చేస్తున్నారు. అలానే స్వచ్ఛందంగా బాలాజీ నగర్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. పోలీసు విభాగం వాళ్ళు కూడా చాలామంది జాయిన్ అయ్యారు. ఇంట్రెస్టింగ్గా ఈరోజు మీడియా వాళ్ళు కూడా చాలామంది మిత్రులు జాయిన్ కావడం జరిగింది. ఇది క్లీన్ చేయడం అనేది ఒక ఎత్తు, కానీ సెన్సిటైజ్ చేయటం ఇది ప్రధానమైనది. సెన్సిటైజ్ చేసి వాహనదారులు కానీ భక్తులు కానీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఏమన్నా ఉంటే మేము అన్ని చోట్ల కూడా డస్ట్బిన్ పెట్టడం జరిగింది. రెండు రకాలైన డస్ట్బిన్స్ కూడా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని డిమార్కెట్ చేస్తూ రకరకాల కలర్ తోటి సైనేజ్ బోర్డు తోటి పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా అది వాడండి.
గోశాలను TTD chairman BR Naidu, board member Bhanu Prakash Reddy పరిశీలించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో గత 5 ఏళ్లలో గోవుల గడ్డిని కూడా తినేశారన్నారు. గత ప్రభుత్వంలో గోశాలలోని గోవులను ఒంగోలుకు తరలించి కమిషన్లకు అమ్మేశారన్నారు. గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డి దుర్మార్గుడని, ఆయన చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కావన్నారు. పిల్ వేస్తామని మమ్మల్ని సుబ్రహ్మణ్య స్వామి బెదిరిస్తున్నారని, బెదిరింపులకు ఇక్కడెవరూ భయపడరన్నారు. గతంలో పింక్ డైమండ్ పైన అనవసర రాద్ధాంతం చేశారన్నారు. గోశాలలో రికార్డులన్నీ హరినాథ్ రెడ్డి ఎత్తుకుపోయారన్నారు. బీజేపీ నేత సుబ్రహ్మణ్యంకి గత 5 ఏళ్లలో గోశాలలో జరిగిన అన్యాయాలు కనిపించలేదా అని ప్రశ్నించారు. టీటీడీ అంటేనే ఒంటికాలిపై లేచే సుబ్రహ్మణ్య స్వామికి నిజానిజాలు ఏంటో తెలుసుకోరా, అన్నారు. అయితే గోశాలలో నలుగురు సభ్యులతో కూడిన కమిటీ వేస్తామన్నారు. గోశాలలో ఏం జరుగుతుందో కమిటీ తేలుస్తుందని, వైసీపీ చేసిన తప్పులను మాపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారన్నారు. తప్పు చేసిన వారు తప్పించుకోలేరని, ఈ విషయాన్ని సీఎం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని, వైసీపీ హయాంలో గోశాలలో జరిగిన అవినీతిపై ఏసీబీ విచారణ చేయిస్తామన్నారు.
ఓం నమో వెంకటేశాయ. గత వారం రోజుల నుంచి మీ అందరికీ తెలిసిందే, రకరకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా అయితే ఉంది, ప్రింట్ మీడియా అయితే ఉంది, సోషల్ మీడియా అయితే ఉంది, వీళ్ళన్నింటిలోనూ కూడా కొంతమంది పని కట్టుకొని గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు, ఇది ఎక్కడేదో జరిగిపోయిందని. ఈరోజు ఇక్కడ రావటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ నా పక్కనటువంటి కోటి శ్రీధర్, ఈయన ఆల్ ఇండియా గో సంరక్షణ ప్రధాన కార్యదర్శి. వీరు గతంలో కూడా 23-24 సంవత్సరంలో ఆయన ఇక్కడ ఒక కమిటీ మెంబర్గా పనిచేశాడు. నేను ఈరోజు ఉదయం ఆయనతో మాట్లాడితే ఈ గో సంరక్షణ గురించి తెలిసింది మాకు 5-10%. ఆయన కొన్ని నిజాలు చెప్తా ఉంటే మాకే ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఇన్ని అవకతవకలు జరిగాయా అని. వాళ్ళు గోవులకి గడ్డి పెట్టలేదు కదా 5 ఏళ్లలో, వీళ్ళు తినేసారు ఆ గడ్డిని. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డొనేషన్ ఇస్తారో ఆ ఆవులందరినీ పోయి ఒంగోలు అమ్ముకున్నారు. ఇదేమని అడిగితే వీళ్ళని కూడా లోపల రానియట్లేదు.
తిరుమల శ్రీవారిని సినీ హీరోయిన్ సమంత దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో హీరోయిన్ సమంతతో పాటు డ్రాగన్ మూవీ ఫేమ్ కాయుడు లోహర్ వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనం అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల సమంతను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు.
అవసరమా ఇప్పుడు? ఇక్కడ మాకు అర్థం కదా, ఎంత ఇబ్బంది చూడు మాకు. బ్రదర్ కొద్దిగా అసలు మేడం మేడం ఫోటో. శుభం.
May 9th release అవుతుంది.
Okay okay.
అందరూ చూడండి.
ఇంకా ఓకే.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti భాస్కరపేట మున్సిపల్ హై స్కూల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. స్వచ్ఛంద్ర కోసం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించిన ఎమ్మెల్యే. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణం ఎన్టీఆర్ పార్కులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం డిఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో పాల్గొన్న పోలీసులు. టీటీడీ గోశాలను సందర్శించిన చైర్మన్ బిఆర్ నాయుడు పూర్తిస్థాయి విచారణ జరుపుతామని ప్రకటన. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.